Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మెత్తని అరిసెల రెసిపీ. ఫస్ట్ టైం వంట చేసే వారికి కూడా చాలా బాగా కుదురుతాయండి. ప్రతిదీ కూడా కొలతలతో చూపించాను, మీరు చేసుకోవడం కూడా చాలా సులువు ఉంటుంది. ప్రతిదీ కూడా వీడియోలో చూపించాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఇలాంటి చిన్న లోట అండి, చెంబు అంటారు. ఈ చెంబుతోటి నేను ఒక చెంబు వరకు బియ్యం తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యం అండి. మీరు కావాలనుకుంటే రెగ్యులర్గా అన్నం వండుకునే బియ్యంతో కూడా ఈ అరిసెల్ని రెడీ చేసుకోవచ్చు. నీళ్లు పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా బాగా కడిగిన తర్వాత ఇంకొన్ని నీళ్లు పోసి ఈ బియ్యాన్ని 24 గంటల సేపు నానబెట్టాలి. అంటే ఒక రోజు మొత్తం నానబెట్టాలండి. మధ్య మధ్యలో నీళ్ళను వంపి వేరే నీళ్లు పోసుకోవాలి. బియ్యం స్మెల్ వస్తాయి కాబట్టి నీళ్ళని మార్చుకుంటూ ఉండాలి. ప్రతి 6 గంటలు లేదా 7 గంటలకు ఒకసారి నీళ్ళని మార్చుకోండి. నేను ఇలా 2 సార్లు నీళ్ళని మార్చాను. 24 గంటల తర్వాత చూడండి, బియ్యం అనేది నీళ్ళలో చక్కగా నానిపోయాయి. ఇలా పట్టుకొని చూస్తే సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళని వంపుకోవాలి. ఇలాంటి చిల్లులున్న గిన్నెలోకి నీళ్ళతో సహా బియ్యాన్ని మొత్తం వంపుకోవాలి. కొద్దిసేపు ఇలాగే ఉంచాలి. అందులో నుండి నీళ్ళు అనేది బయటికి వెళ్ళిపోతాయి. ఏదైనా కాటన్ క్లాత్ లేదు అంటే ఇలాంటి నాప్కిన్ తీసుకొని వడకట్టిన బియ్యాన్ని పోసుకొని పల్చగా నేర్పుకోవాలి. ఇలా నేర్పుకున్న తర్వాత ఒక అరగంట సేపు అయినా అలాగే ఉంచాలి. వేరొక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ వరకు నువ్వులను వేసుకొని ఇందులోనే ఒక అర స్పూన్ వరకు పాలు పోయండి. ఈ పాలల్లో నువ్వులని నానబెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా మనం అరిసెల్లో నువ్వులు వేసి చేస్తాం కదా, నువ్వులు అనేది ఆయిల్లో విడిపోకుండా అరసకి చక్కగా అతుక్కుంటాయండి. బియ్యాన్ని ఇలా పట్టుకొని చూస్తే చేతికి కొంచెం ఇలా అంటుకొని ఉండేలాగా ఇంత చెమ్మ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక పెద్ద మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తీసుకుంది తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా మిక్సీలోకి వేసుకుంటున్నానండి. మీరు కేజీలు 2 కేజీల బియ్యాన్ని నానబెట్టుకొని పిండి తయారు చేసుకోవాలనుకుంటే పిండి గిన్నెలో పిండి పట్టించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. వేరొక పెద్ద బౌల్ పైన జల్లెడ పెట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. ఎక్కడైనా బియ్యం మిక్సీ కాకపోయినా రవరవలాగా ఉన్నా కూడా ఆ జల్లెల్లో ఉండిపోతాయి. అదే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మిగిలిన ఈ పిప్పినంతా కూడా పడేయండి. ఇలా జల్లించుకున్న తర్వాత పిండిని ఇలా అదిమి పెట్టాలి. ఇలా అదిమి పెట్టడం ద్వారా పిండి తడిగా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇందులోకి పాకం రెడీ చేసుకోవాలి. ఏదైనా ఒక గిన్నెను తీసుకొని అందులో మనం ఏ చెంబుతోనైతే బియ్యాన్ని వేసుకున్నామో అదే చెంబుతో ముప్పావు చెంబు వరకు, అంటే తలగొట్టేంత వరకు బెల్లం తురుముని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోనే టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోయాలి. ఇలా పోసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ పాకం పట్టుకోవాలి. ఇక్కడ నీళ్ళల్లో బెల్లం మొత్తం కరిగిపోయి ఈ విధంగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళల్లోనే యాలకుల పౌడర్ వేసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఒక ప్లేట్లో కొన్ని నీళ్ళు తీసుకొని అందులో మనం రెడీ చేసుకునే ఈ బెల్లం నీళ్ళని కొన్ని పోసినట్లయితే పాకం అనేది గడ్డలాగా అయిపోయి మనకి రౌండ్గా బౌల్ లాగా రెడీ అవ్వాలి. అలా వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. మీకు అలా తెలియకపోతే మనం రెడీ చేసుకున్న పాకాన్ని కొంచెం చేతిలోకి తీసుకొని ఇలా పట్టి చూసినట్లయితే తీగలాగా సాగాలండి. ఈ విధంగా వచ్చేలాగా పాకం పట్టుకోవాలి. మనం జల్లించుకొని పక్కన పెట్టిన పిండిని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం వేసుకొని ఇలా ఉండలు లేకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అలాగైతే పిండి చక్కగా కలిసిపోతుంది, చాలా స్మూత్గా రెడీ అయిపోతుంది. నేను తీసుకున్న కొలతలకైతే ఇక్కడ నాకు పిండి మొత్తం పట్టిందండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులో 1 లేదా 2 స్పూన్ల వరకు నెయ్యి పోసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పిండి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసి స్పూన్తో ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి, పిండి చల్లారిపోయి మనం ఇలా పట్టుకొని చేస్తే ముద్దలాగా రావాలి. అలా వచ్చేంత వరకు చల్లారితే సరిపోతుంది. పిండిని పూర్తిగా చల్లారనివ్వకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం అరిసెలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని గిన్నె పైన వెంటనే మూత పెట్టాలి, చల్లారనివ్వకూడదు. ఇక్కడ నేను నువ్వుల అరిసెలు చేస్తున్నాను కాబట్టి మనం ముందుగా పాలల్లో నానబెట్టుకున్న నువ్వులని ఒకసారి బాగా కలుపుకొని ఈ పిండి ముద్దని నువ్వులల్లో వేసి అంతటా రౌండ్గా అంటేలాగా అంటించుకున్న తర్వాత కవర్ పైన పెట్టి అరిసెలాగా రెడీ చేసుకోవాలి. మరీ మందంగా చేయకూడదండి, అలాగని బాగా పల్చగా కూడా ఉండకూడదు. మీడియంగా ఇలా అరిసెలాగా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఈ అరిసెలు ఫ్రై చేసుకోవడానికి నూనె బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే పిండి లోపల వరకు కూడా బాగా ఉడికిపోతుందండి. అరిసెలు మాడకుండా ఉంటాయి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న గరిటెలు రెండు తీసుకొని పెద్ద గరిటె పైన ఈ అరిసెలు తీసుకొని ఇలా మామూలుగా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తితే అరిసెలు గట్టిగా అయిపోతాయండి. కాబట్టి ఇలా మామూలుగా ఎక్స్ట్రా నూనెనంతా కూడా ఇలా వత్తుకోవాలి. దీనిని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ కొంచెం పిండి ముద్ద తీసుకొని వెంటనే నువ్వులల్లో అద్దుకోవాలి. ఆ పిండి ముద్దకి నువ్వుల అంతటా అంటేలాగా అంటించుకున్న తర్వాత ఆయిల్ కవర్ పైన పెట్టి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా అరసలాగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇలా కాగుతున్న నూనెలో వేసిన తర్వాత దానిపైన గరిటెతో వేడి ఆయిల్ని పోస్తూ ఉంటే అరస చక్కగా పొంగుతుంది. అది పొంగి పైకి వచ్చిన తర్వాత దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అరిసెలు పొంగుతూ ఎంత బాగా వచ్చాయో చూసారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ చిట్టి చిట్టి అరిసెల్ని రెడీ చేస్తున్నానండి. నేను వేసిన ప్రతి అరిసె కూడా పొంగుతూ చాలా బాగా వచ్చింది. ఇలా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పెద్ద హోల్స్ ఉన్న గరిటెలోకి తీసుకొని రెండో గరిటెతో ఇలా మామూలుగా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తినా కూడా అరిసెలు తొందరగా గట్టిగా అయిపోతాయండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండిని ఇదే మాదిరిగా చేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. మెత్తటి నోట్లో వేసుకుంటే కరిగిపోయే నువ్వుల అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. చాలా రుచిగా ఉంటాయండి. చూపించినట్లు చూపించిన కొలతలతో మీరు రెడీ చేసుకోండి. ఎన్ని కావాలనుకుంటే అన్నిటిని ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ పండక్కి మీరు ఈ అరిసెల్ని తప్పక ట్రై చేసి మీకు ఈ అరిసెల రెసిపీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. కొంచెం జలుబు అయ్యిందండి, అందువల్ల వాయిస్ చేంజ్ అయింది, ఏమనుకోకండి. Thanks for watching. Bye bye.